హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న dwakra మహిళలందరికీ భారీ శుభవార్త అండి. చాలామంది dwakra మహిళలు ఇంట్లో ఆర్థిక పరిస్థితుల కారణంగా పిల్లల పెళ్ళిళ్ళు, చదువు, ఆరోగ్యం వీటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారండి. ముఖ్యంగా పిల్లల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక స్కీమ్ని అయితే వీరికి రిలీజ్ చేయడం జరిగిందండి. వీరికి ఒక పెద్ద అమౌంట్లో లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు ఈ లోన్ ఏ విధంగా తీసుకోవాలి, వడ్డీ ఎంత ఉంటుంది, ఎన్ని నెలల్లో వీటిని చెల్లించాలి, అలాగే ఈ లోన్ ప్రాసెస్ ఏంటి, ఎక్కడ అప్లై చేయాలి, ఈ లోన్ గురించి పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ ఉండదు, మొత్తం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. సో subscribe చేసుకొని support చేయండి. లైక్ చేస్తే ఈ video 10 మందికి ఉపయోగపడుతుంది, లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ dwakra సంఘాల్లో ఉన్న మహిళలందరూ ఏంటంటే వారి పిల్లలు ఇంట్లో ఆర్థిక పరిస్థితి వల్ల పిల్లల్ని చదివించుకోలేకపోతున్నారు. అలాగే పిల్లల ఆరోగ్యం, పిల్లలకు సంబంధించిన ఖర్చులను భరించలేక ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వారందరినీ దృష్టిలో పెట్టుకొని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక స్కీమ్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేంటంటే ఎన్టీఆర్ ఉన్నత సంకల్పం. అంటే ఈ dwakra సంఘాల మహిళలకు ఈ ఎన్టీఆర్ ఉన్నత సంకల్పం స్కీమ్ ద్వారా ఏంటంటే లోన్ ఇప్పించడం జరుగుతుంది. అది ఎంత నుండి ఎంత వరకు అంటే మినిమం ఒక 10,000 నుండి మ్యాక్సిమం 1,00,000 రూపాయల వరకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి dwakra మహిళలకు. ప్రస్తుత పరిస్థితులు ఎలా అయిపోయాయంటే భార్యాభర్త కష్టపడితే కానీ ఇంట్లో జరగట్లేదు. అలాంటి ఈ రోజుల్లో పిల్లల్ని చదివించుకోవాలన్నా పిల్లలకి సంబంధించి ఏ ఖర్చు ఉన్నా సరే చాలా ఇబ్బంది పడుతున్నారు మహిళలందరూ. సో ఈ పిల్లల అభివృద్ధి చూడాలి అనేసి ఈ స్కీమ్ ద్వారా ఏంటంటే ఒక 10,000 నుండి 1,00,000 వరకు లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది దేని ద్వారా అంటే శ్రీనిధి బ్యాంక్ ద్వారా ఈ లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అండి. మరి ఈ లోన్ ఇస్తారు, ఈ లోన్కి వడ్డీ ఎంత శాతం ఉంటుంది అని మీరు అడగచ్చు. ఈ లోన్కి వడ్డీ అయితే 4% అయితే ఉంటుందండి. 4% వడ్డీ. మీరు 10,000 నుంచి 1,00,000 లోపు ఎంత అమౌంట్ తీసుకున్నా సరే మీకు 4% వడ్డీ అనేది ఉంటుందండి. మరి ఈ లోన్ని మేము ఎన్ని నెలల్లో తీర్చుకోవచ్చు అనేసి మీరు అడగచ్చు. మీరు ఈ లోన్ని ఎన్ని నెలల్లో తీర్చుకోవచ్చు అంటే 24 నెలల నుంచి 36 నెలల లోపు మీరైతే తీసుకోవచ్చండి. అంటే 2 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల వరకు మీరు 10,000 నుండి 1,00,000 రూపాయల మధ్యలో ఎంత లోన్ తీసుకున్నా సరే 2 సంవత్సరాల నుండి 3 సంవత్సరాల లోపు ఈ లోన్ అయితే మీరు తీర్చుకోవచ్చు. అలాగే మీకు వడ్డీ 4% ఉంటుంది. మరి మేము ఈ లోన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎక్కడికైనా వెళ్ళి అప్లై చేసుకోవాలా, ఇంటి దగ్గరే ఉండి అప్లై చేసుకోవచ్చా, ఆ బ్యాంకుకి వెళ్ళి అప్లై చేసుకోవాలా?
ఎక్కడ ఈ లోన్ మేము అప్లై చేసుకోవాలి అనేది చూసుకున్నట్టయితే మీకు నెల నెల గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ మీటింగ్స్ అవుతూ ఉంటాయి కదండి. గ్రామ స్థాయి మీటింగ్లు, గ్రామ సంఘాలు ఉంటాయి కదండి. అప్పుడు మీటింగ్స్ అయినప్పుడు అందరూ తీర్మానాలు కూడా తీసుకుంటారు. సో తీర్మానాలు అవన్నీ రాసుకున్నప్పుడు, మీటింగ్స్ జరిగేటప్పుడు అక్కడ ఉన్న ఆర్పీలు వస్తారు కదండి, ఆర్పీలు అలాగే డిఎస్పి మేడం వీళ్ళందరూ వస్తారు కదండి. వీళ్ళ దగ్గర మీరు ఈ ఎన్టీఆర్ ఉన్నత సంకల్పం స్కీమ్ కింద ఏంటంటే మీరు లోన్లో మీ పేరైతే నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు పేరు నమోదు చేసుకున్న తర్వాత ఈ dwakra సంఘాలకు సంబంధించి మీ గ్రామానికి సంబంధించిన సీసీ ఉంటారు కదండి, ఆ సీసీ వచ్చి ఈ లోన్ అయితే అప్రూవ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఈ లోన్ యొక్క వడ్డీ పర్సెంట్ మళ్ళీ చెప్తున్నాను 4%. అలాగే ఈ లోన్ మనకి ఎంత టైంలో తీర్చుకోవచ్చు అంటే 24 నెలల నుండి 36 నెలల మధ్యలో అయితే ఈ లోన్ని తీర్చుకోవచ్చు. ఇప్పుడు సీసీ వచ్చి ఈ లోన్ అప్రూవ్ చేసిన తర్వాత మనకి ఎంత టైంలో డబ్బులు అనేవి పడతాయి అనేది చూసుకుంటే ఖచ్చితంగా ఒక 48 గంటల సమయం అయితే పడుతుందండి. ఈ 48 గంటల సమయంలో మీకైతే డబ్బులు అకౌంట్లో అయితే వేస్తామని కూడా ప్రకటించడం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఈ లోన్ తీసుకున్న తర్వాత మనం ఈ డబ్బులు దేనికి ఖర్చు పెడుతున్నాము అంటే ఈ ఎన్టీఆర్ ఉన్నత సంకల్పం ముఖ్య ఉద్దేశం ఏంటి? పిల్లల యొక్క అభివృద్ధి. సో పిల్లలకి సంబంధించిన ఫీజులు, పెళ్ళి, ఆరోగ్యం దేనికి ఖర్చు పెడుతున్నామో ఆ రిసిప్ట్లు కూడా మనం ఉంచుకోవాల్సి ఉంటుంది, అంటే రిసిప్ట్లు భద్రపరచవలసి ఉంటుంది. సో మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ఎన్టీఆర్ ఉన్నత సంకల్పం స్కీమ్ కింద ఎవరైతే పిల్లల ఫీజెస్ అంటే పిల్లలకి సంబంధించిన ఆర్థిక అవసరాలు తీర్చుకోలేక ఇబ్బంది పడుతున్నారో వారికి 10,000 నుండి లక్షలోపు రుణం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది ఎక్కడ నమోదు చేసుకోవాలంటే గ్రామ సంఘాలు మీటింగ్స్ అవుతాయి కదండి, అక్కడ డిఎస్పి మేడం ఆర్పీలు వస్తారు కదా, వారి దగ్గర పేరైతే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. పేరు నమోదు చేసుకున్న తర్వాత సీసీ వచ్చి లోన్ అప్రూవ్ చేస్తారు. లోన్ ఎంత టైంలో మన అకౌంట్లో పడుతుందంటే 48 అవర్స్లో మన అకౌంట్లో అయితే లోన్ అమౌంట్ అయితే పడిపోతుంది. ఏ బ్యాంకు ద్వారా ఈ లోన్ ఇస్తారంటే శ్రీనిధి బ్యాంక్ ద్వారా ఈ లోన్ అయితే ఇస్తారు. మరి వడ్డీ పర్సెంట్ అయితే 4%. ఎంత టైంలో తీర్చాలంటే 24 నెలల నుండి 36 నెలల మధ్యలో అయితే ఈ లోన్ అయితే మనం తీర్చవలసి ఉంటుంది. మనం ఎంత తీసుకున్నా 10,000 నుండి లక్షలోపు ఎంత తీసుకున్నా సరే ఈ లోన్ అయితే మనం 36 నెలల్లో తీర్చవలసి ఉంటుంది. సో ఈ అవకాశాన్ని dwakra మహిళలందరూ బాగా సద్వినియోగపరచుకోండి. బయట ఎక్కడైనా మనం అమౌంట్ తీసుకున్నాం అనుకోండి, దానికి వడ్డీ కడుతూనే ఉంటాం కానీ అసలు అయితే తీరదు. కానీ డ్వాక్రాలు అలా కాదండి, వడ్డీతో పాటు అసలు కూడా తీరిపోతుంది. నెల నెల మనం కొంచెం కొంచెం కడుతుంటాం కదండి, సో వడ్డీతో పాటు అసలు కూడా తీరిపోతుంది. సో dwakra మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తక్కువ వడ్డీతో మనకి అమౌంట్ అయితే లోన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అందరూ సద్వినియోగం చేసుకోండి. దీనికి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. apschemes దేనికి సంబంధించిన డౌట్ అయినా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అన్ని డౌట్స్ని నేను క్లారిఫైగా మీకు వివరిస్తాను. అలాగే ఈ video చాలామందికి యూజ్ అవుతుంది. 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే subscribe చేసుకోండి. Thank you for watching.